ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ను ఎవరైతే కనుక మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మన సాయినాథుని సందేశం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనకు బాబావారు ఏదైనా ఒక ఆపద వస్తూ ఉంటే మనకు ముందుగానే మనకు ఎటువంటి సిగ్నల్స్ ఇస్తారో మనకి తెలుస్తాయండి. మనం అర్థం చేసుకోగలిగితే కనుక సాయినాథుని వాక్కు మనకు తెలుస్తుంది. అలాగే ఈరోజు నాతో నా ఫ్రెండ్ శ్రీలత అని తను చాలా గొప్ప అనుభవాన్ని పంచుకున్నారు. అదేంటో మీతో యాజ్డీగా తను ఎలా నాతో చెప్పిందో అలాగే నేను మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. నేను అక్క ఒక మొదటి నుంచి కూడా బాబావారిని పూజిస్తూ ఉండేదాన్ని. కానీ ఎందుకో తెలియదు, నాకు పెళ్ళైన తర్వాత కొన్ని సంవత్సరాలు నేను బాబావారిని తలుచుకోలేదక్క. ఆ సమయంలో నేను చాలా ఇబ్బందులు పడినప్పటికీ కూడా సాయి బాబా వారు నా వెంటే ఉండి నన్ను ముందుకు నడిపించారు. 2 సంవత్సరాల క్రితం నా భర్తకు ఒక చిన్న యాక్సిడెంట్ అయ్యింది అక్క. అప్పటి నుంచి ఆయన ఆరోగ్యం బాగుండటం లేదు. షుగర్ అసలు కంట్రోల్లో ఉండటం లేదు. దానివల్ల కన్ను ప్రాబ్లం వచ్చింది. దానికి మెడిసిన్ వాడుతూ ఉండగా చేయి నొప్పి కూడా వచ్చింది. నేను నా భర్త బాధలు తీర్చు తండ్రి అని సాయిని వేడుకున్నాను. అదే సమయంలో ఒక సోదరి నాకు సాయి బాబా వారి ద్వారా నాకు షిరిడి నుండి కంకణం అంటే తాడు తీసుకువచ్చిందక్క. నేను దానిని నా భర్త చేతికి కట్టాను. ఒకరోజు తర్వాత మా వారు చేయి నొప్పి కొంచెం తగ్గింది అని చెప్పారు. ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయింది. ఇది సాయినాథుని దయ వల్లనే జరిగింది. ఆ సాయి సోదరి ద్వారా షిరిడి నుంచి బాబా నాకు ఒక విగ్రహం తెప్పించుకుని మా ఇంటి పూజ గదిలో పెట్టుకుని ముక్కోటి ఏకాదశి రోజున నేను సాయినాథుని మా ఇంట్లో పెట్టుకున్నాను. మరుసటి రోజు తేదీన నా చెవి రింగు ఎక్కడో పడిపోయింది అక్క. చాలాసేపే వెతికాను కానీ దొరకలేదు. అప్పుడు నేను బాబా విగ్రహాన్ని చూస్తూ, బాబా నా చెవి రింగు దొరకాలి తండ్రి అని వేడుకున్నాను. అలా అనుకుని బయటకు రాగానే నా చెవి రింగు కనిపించింది. నిజంగా ఇది ఆ సాయి తండ్రి లీలే. అందుకే నా అనుభవాన్ని మీతో ఇలా పంచుకున్నాను. బాబా వారి లీలల గురించి చెప్పుకుంటూ పోతే అవి చాలా కోకొల్లలక్క. ఒకరోజు నేను మా వారు హైదరాబాద్ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్దాము అని చెప్పి రైల్వే స్టేషన్కి వెళ్ళాము. నా భర్త సీట్లు దొరకవు, బస్సుకి వెళ్దాము అని విసుక్కుంటూ ఉంటే నేను బాబా వారిని తలుచుకుని బాబా ట్రైన్లో సీటు దొరకాలి అని అనుకున్నాను. ట్రైన్ ఎక్కగానే సీటు దొరికి క్షేమంగా వెళ్ళి మళ్ళీ అదే ట్రైన్లో తిరిగి వచ్చాము. ఇదంతా బాబా దయ వల్లనే జరిగింది. ధన్యవాదాలు బాబా. నాకు రావాల్సిన డబ్బులు రావడం లేదు, నా డబ్బులు నాకు ఇప్పించండి, ఎప్పటికైనా మీరే ఇప్పిస్తారని ఎదురు చూస్తూ ఉన్నాను తండ్రి. నా భర్త ఆరోగ్యం కుదుటపడి తను మంచిగా ఉండాలి, అలాగే మా అమ్మాయి జీవితంలో మంచిగా సెటిల్ అవ్వాలి, మీ దయతోనే ఇవన్నీ జరుగుతాయి అని నేను ప్రతిరోజు వేడుకుంటూ ఉంటానక్క అని తను నాతో పంచుకుంది ఫ్రెండ్స్. నిజమేనండి, చిన్నది అవ్వచ్చు పెద్దది అవ్వచ్చు, మనకు అది దాని తీవ్రత ఎలా ఉంటుంది అని మనం చూడము, కానీ మనకు సాయినాథుడే దిక్కు అని మాత్రం మనం తలుచుకుంటాము. బాబావారు కూడా మనకు ఒక అడుగు ముందుకు వేస్తే 10 అడుగులు నేను మీకు ముందుకు వచ్చి సహాయం చేస్తాను అని వాగ్దానం చేసి ఉన్నారు. కనుకనే అనేక మందికి ఇలాగా చాలా అంటే చాలా అనుభవాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ మీతో పంచుకుంటున్నవన్నీ కూడా నిజంగా అంటే నిజంగా జరిగిన సాయినాథుని లీలలు. ఎప్పుడు కూడా సాయినాథుడు మన వెంట ముందు వెనుక కూడా ఉండి మనను నడిపిస్తున్నారు అన్న నమ్మకము విశ్వాసము ఎవరికైతే కలిగి ఉంటారో వారేనండి నిజమైన సాయి భక్తులు. అలాగే ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏం సందేశాన్ని తీసుకువచ్చారో తప్పకుండా తెలుసుకుందామా మరి. బిడ్డ, ఎన్నో లక్షల మందికి దక్కని అదృష్టాన్ని నీకు నేను అందిస్తున్నాను, ప్రసాదిస్తున్నాను తల్లి ఈ రోజున అని చెప్పి బాబా ఎందుకు అంటున్నారు. అంతేకాకుండా ఇంకెప్పుడు కూడా నిన్ను దురదృష్టవంతుడివనో దురదృష్టవంతురాలువని ఎవరూ కూడా అనరు అని చెప్పి సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అందుకు తగినటువంటి ఒక చిన్న కథను మనం తెలుసుకుందాం. ఒక ఊర్లోనండి ఒక అతను ఒక చెట్టు కింద కూర్చుని అసలు తన జీవితంలో జరిగిన విషయాలన్నీ కూడా తలచుకుంటూ ఏడుస్తూ కూర్చుని ఉంటాడు ఫ్రెండ్స్. కూర్చున్నప్పుడు అటువైపు నుంచి ఒక అతను వస్తూ ఉంటాడు. వచ్చి అతను చూస్తూ అతను చూసి అలా వెళ్ళిపోలేక అతను ఏంటి ఇతన్ని ఇలా దగ్గరికి వెళ్ళి అడుగుదామని ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. ఏంటి నాయనా, ఎందుకు ఇలా వెక్కి వెక్కి ఏడుస్తున్నావు, ఎందుకు నీకు ఏంటి సమస్య, నాతో చెప్తావా అని అంటే అప్పుడు అతను చెప్తాడు, అయ్యా నా దగ్గర ఏమీ లేదయ్యా, నేను చాలా దురదృష్టవంతుణ్ణి, నన్ను చూస్తే ఎవరికి నచ్చడం లేదు, ఎవరు కూడా నాతో మాట్లాడడం లేదు, నాకు ఏమీ కూడా కలిసి రావడం లేదు, ఆస్తిపాస్తులు అనేవి కూడా ఏమీ లేవు, నా కుటుంబం అనేది ఏమీ లేదు, నేను ఇంకా కనీసం అడిగి అయినా సరే బతుకుదాము అని చెప్పి నాకు ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా దానం చేయట్లేదు స్వామి, నేను ఎలా బతకాలో నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి అతను అన్నప్పుడు అతను చెప్తాడండి, అయ్యా నువ్వు నీకు ఏంటి ఇలా ఎందుకు ఇలా అయిపోయావు, ఏంటి నీ సమస్య అంటే అతనికి వచ్చిన నష్టాల గురించి అండి, అతని జీవితంలో జరిగిన సమస్యల గురించి చెప్తూనే ఉంటాడు. ఇప్పుడు చివరికి అనాథలాగా మిగిలిపోయాను, నా చేతిలో ఇప్పుడు ఒక్క చిల్లి గవ్వ కూడా లేదు, అసలు అంత లేని వాళ్ళలాగా మిగిలిపోయాను అని అన్నప్పుడు, సరే అయితే నాతో రా, నీకు ఒక మంచి మహారాజు దగ్గరికి తీసుకువెళ్తాను అని చెప్పేసి తీసుకెళ్తాడండి. అయ్యా నేను మామూలుగా ఎవరి దగ్గరికైనా మాట్లాడడం లేదు, నన్ను చూస్తే చిరాకించుకుంటున్నారు, అలాంటిది మహారాజు గారి దగ్గరికి ఎలా లోపలికి నన్ను ప్రవేశించడానికి అనుమతించరు కదా అని అంటాడు. అతను చెప్తూనే ఉంటాడు, లేదు లేదు, నీ దగ్గర చాలా వరకు కూడా విలువైన వస్తువులు అనేవి ఉన్నాయి, నీ కంటికి అవి తెలియటం లేదు, నీ దగ్గర ఏమీ లేవని ఈరోజు నువ్వు ఎందుకు పనికి రాకుండా ఉన్నాను, భిక్షాటన అడుక్కుని తినడానికి కూడా పనికి రాకుండా ఉన్నాను అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు కదా, నీ దగ్గర ఎన్నో రకాల విలువైన వస్తువులు అనేవి ఉన్నాయి, అవి నీకంటే కంటికి కనిపించడం లేదు, కానీ అవి నీకు ఒక మంచి ధరను ఇచ్చి ఆ రాజుగారు తీసుకుంటారు అని ఆయన దగ్గరికి తీసుకువెళ్తే కనుక నీకు ఒక మంచి ఆదాయం అనేది కలుగుతుంది, నాతో రా అని చెప్తాడండి. చెప్పినప్పుడు అతనికి ఏం అర్థం కాదు, కానీ అరే ఏంటి ఈయన ఈ పెద్ద ఆయన పిచ్చోడ్లాగా ఉన్నాడే, అసలు ఈయనకి నేను నా దగ్గర ఏమీ లేకుండా నేను అసలు అడుక్కు తినడానికి కూడా పనికి రాకుండా ఉన్నాను అంటే నా దగ్గర విలువైన వస్తువులు ఉన్నాయి అని అంటాడు ఏంటి, నేనేమైనా అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నాడా, అసలు ఏంటి నాకు అర్థం కావటం లేదు, అయ్యా మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అని అంటున్నా, నన్ను చూస్తున్నా కూడా మీకు కూడా ఎగతాళిగా ఉందా అని చెప్పేసి అడుగుతాడు. అడిగినప్పుడు ఆహా లేదు నిజంగానే నేను చెప్తున్నాను, నువ్వు నాతో రా నీకే తెలుస్తుంది అని చెప్పేసి చెప్తాడు. చెప్పినట్లుగానే ఇంక సరే వెళ్తూ సరే ఒకసారి వెళ్దాం ఆయనతో అని పెద్ద ఆయనతో కలిసి వెళ్తే కనుక మనకి తెలుస్తుంది కదా, ఇలాగ మనకి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం ఏంటి అనేది తెలుస్తుంది కదా, సరే వెళ్దామంటే అని చెప్పి వెళ్తాడు. వెళ్తూ నడుస్తూ నడుస్తూ మధ్యలో కొంచెం సేపు ఒక చెట్టు కింద కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు వీళ్ళిద్దరూ. ఒకసారి కొంచెం సేపు మనం అక్కడ కూర్చుని వెళ్దాం అని చెప్పేసి కూర్చోబెట్టి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ నాయన నీకు ముందుగానే మనం రాజుగారి దగ్గరికి వెళ్ళటానికి ముందుగానే మనం ఒక్కొక్క నీ దగ్గర ఉన్న వస్తువుల్ని నువ్వు ఎంత రేటుకైతే రాజుగారికి ఇస్తావో ఆయన ఎంత రేటు ఇస్తారు అనేది కూడా నేను చెబుతాను నీకు, అది కూడా నీకు ఇష్టమైతే కనుక నువ్వు సరే అని చెప్పు నాకు అని చెప్పేసి అతను చెప్తాడు ఫ్రెండ్స్. చెప్పినప్పుడు అయ్యా నా దగ్గర ఏమీ లేవు, నేను చూడండి ఎలా ఉన్నానో, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు అని మాట్లాడుతున్నారు అని అంటే, ఆహా లేదు నీ దగ్గర చాలా వరకు కూడా విలువైన వస్తువులు ఉన్నాయి, అవి ఏంటో ఇప్పుడు నేను చెప్తాను విను అని చెప్తూ మొదలు పెడతాడు ఫ్రెండ్స్. అవి ఏంటి అని అంటే కనుక మనిషికి ఆ మనిషి రూపాన్ని నీకు ఒక అందమైన ఒక రూపాన్ని భగవంతుడు ప్రసాదించాడు. ఆ అందమైన రూపంలో నీ కళ్ళకు ఉన్న విలువ అనేది నీకు తెలియదు. చక్కగా చూపుని ఈ ప్రపంచాన్ని చూడడానికి నీకు రెండు కళ్ళను ప్రసాదించాడు. ఆ కళ్ళు కనుక లేని వాళ్ళకి ఎవరైతే కంటి చూపు లేదో వాళ్ళకి కనుక ప్రసాదిస్తే రాజుగారు నీకు 400 బంగారపు నాణ్యములు ఇస్తారు. అలాంటి నీ కళ్ళు చేతులు నీ కాళ్ళు చేతులు ఇస్తే గనక అవి ఎవరికైతే కాళ్ళు చేతులు లేవో వాళ్ళకి ఇస్తారు. ఇలా చేస్తే నీకు 1000 బంగారపు నాణ్యాలు ఇస్తారు. ఇలాంటి వస్తువులు నీ దగ్గర ఉన్నాయి, నీ దగ్గర ఏమీ లేదని నువ్వెందుకు దురదృష్టవంతుడని నేను అడుక్కు తినటానికి కూడా పనికిరానని నువ్వు అనుకుంటున్నావు కదా, ఎలాగో పనికి రాకుండానే పోతున్నావు కదా నువ్వు. అలాంటప్పుడు నీ దగ్గర ఉన్న విలువైన ఈ వస్తువులన్నీ ఇచ్చేసి వెళ్ళావంటే నీకు ఎంతో కొంత ఆదాయం వస్తుంది కదా అని చెప్పేసి అన్నప్పుడు, అయ్యా మీరు ఏం మాట్లాడుతున్నారు, నా కళ్ళని నేను ఎలా ఇస్తాను, నేను ఈ ప్రపంచాన్ని ఎలా చూడగలను, గుడ్డివాడిని అయిపోతాను కదా, అలాగే నా కాళ్ళు చేతులు లేకపోతే నేను ఎలా బతుకుతాను, నేను నడవడానికి కూడా పనికిరాను కదా, మీరు ఏం మాట్లాడుతున్నారయ్యా అని అంటే అప్పుడు ఆయన చెప్తాడండి, నీ దగ్గర ఏమీ లేదని నువ్వే అన్నావుగా, దురదృష్టవంతుడిని నువ్వు అనుకున్నావు కదా, నీకున్న రూపం కానీ నీకు ఒక మానవ రూపాన్ని ప్రసాదించాడు ఆ భగవంతుడు, అందుకు చక్కగా చూడడానికి కళ్ళని ఇచ్చాడు, చక్కగా పనులు చేసుకోవడానికి కాళ్ళు చేతులు చక్కగా ఉన్నాయి, నీకు ఇలాగ లేని వాళ్ళు ఎన్నో లక్షల మంది ఉన్నారు, ఇలాంటి ఒక మంచి అవకాశం లేకుండా అంగవిహీనంగా ఉంటే వాళ్ళు కాళ్ళు చేతులు సరిగ్గా లేని వాళ్ళు ఉన్నారు, గుడ్డి వాళ్ళు ఉన్నారు, కంటి చూపు సరిగ్గా లేక ఈ ప్రపంచాన్ని చూడలేక ఉండేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళలో నువ్వు ఎంతో అదృష్టవంతుడివి, నీవు భగవంతుడు అన్నీ ప్రసాదించాడు నీకు, కానీ అవి దేనికి లేవు అని అంటున్నావు కదా, అందుకనే నువ్వు నాతో రా, నేను తీసుకెళ్తాను అని చెప్పి అని అంటాడండి. అంతేకాకుండా అందరికంటే అందరికీ ఎలాగైతే కనుక ఒక మనసు అనేది ఉంటుందో అలాగే కొన్ని తెలివితేటలు కూడా నీకు ప్రతి మనిషికి కూడా తెలివితేటలను ప్రసాదిస్తాడు. నీకు ఎలాంటి ఒక లోపము అనేది లేకుండా నీకు మానవ రూపంలో కానీ నీకున్న రూపాన్ని చూసి చక్కగా నువ్వు మంచి కష్టపడి ఒక రూపాయి సంపాదించుకోగలిగే శక్తి అనేది నీకు మళ్ళీ కూడా నీకు బిజినెస్లో నష్టాలు వచ్చినా కూడా చక్కగా నువ్వు మళ్ళీ పాత స్థాయికి వెళ్ళగలవు, పైకి ఎదగగలవు. కానీ నీకు మంచి పనికిరాదని ఆలోచన అనేది నీకు రానేకూడదు. తెలివితేటలు ఎవ్వరికీ లేని తెలివితేటలను భగవంతుడు మానవ రూపాన్ని ప్రసాదించాడు. అలాంటి ఎన్నో విలువైన వస్తువులు నీ దగ్గర ఉండగా ఎన్నో లక్షల మందికి అలాంటి తెలివితేటలు లేకుండా మైండ్ సరిలేకుండా రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు, కాళ్ళు చేతులు సరిగ్గా లేని వాళ్ళు ఉన్నారు, ఈ ప్రపంచాన్ని చూడలేని వాళ్ళు ఉన్నారు. కన్న తల్లి ఎలా ఉంటుందో, తండ్రి ఎలా ఉంటాడో, ఆ తోడబుట్టిన వాళ్ళు ఎలా ఉంటారో కూడా తెలియకుండా గుడ్డి వాళ్ళలాగా బతికే వాళ్ళు ఎన్నో లక్షల మంది ఉన్నారు నాయన. వాళ్ళందరికంటే నువ్వు గొప్పవాడివే కదా. అలాంటి ఒక అదృష్టాన్ని నీకు దేవుడు ప్రసాదించాడు. నువ్వు భగవంతుడు నిన్ను ఎవరు దురదృష్టవంతులని అంటున్నారు? అలా అన్నా కూడా నువ్వు ఎందుకు ఒప్పుకోవాలి? భగవంతుడు నీతోనే ఉన్నాడని నీకు ఇన్ని రకాల సదుపాయాలను అంటే ఇన్ని రకాల వరాలను నీకు ప్రసాదించాడని అందరితో ధైర్యంగా చెప్పు నాయనా. నువ్వు కష్టపడు, కాళ్ళు చేతులు నీకు ఉన్నంత వరకు కష్టపడు, నీ ప్రపంచాన్ని చూడు, మంచి చెడు ఏంటో తెలుసుకోమనే నీకు ఈ మానవ రూపంలో అడుగు పెట్టే అర్హతను నీకు ఆ భగవంతుడు ప్రసాదించాడు అని చెప్పి ఆయన చెప్పిన తర్వాత నిజంగా ఆ పెద్ద ఆయనండి ఏం మాట్లాడుతున్నారు, నాకు ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని నేను అర్థం చేసుకోగలిగాను అన్న ఆలోచన అనేది అతనికి వచ్చింది. ఇది అక్షరాల నిజమండి. మనందరం అనుకుంటూ ఉంటాం అదృష్టమో దురదృష్టమో మానవ రూపాన్ని పొందడమే చాలా అదృష్టం కదా ఫ్రెండ్స్. నిజంగా అందరికీ అలాంటి అదృష్టం దక్కదు. ఒక సమయంలో మనకు కష్టంగా అనిపించినా కూడా అది మళ్ళీ సరి చేసుకోగలిగే తెలివితేటలు అనేవి మనకు ఉన్నాయండి. అలాంటి తెలివితేటలు మనకు ఉపయోగించి ధైర్యంగా ముందుకు వెళ్తే కనుక నిజంగా ఇంకెప్పుడు కూడా మనం ఎవరిని మనం దురదృష్టవంతులు అనడానికి అవకాశం అనేది ఉండదు ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే మన తెలివితేటలతో మనం ముందుకు వెళ్తాము, చక్కగా సంపాదించుకోగలము. నేను ఇది సాధించగలను అనే ధైర్యాన్ని నీకు ఉన్నప్పుడు సాధించి అందరికీ చూపించుదాము. అప్పుడు ఎందుకు నేను దురదృష్టవంతులు నన్ను అంటారు. అందువల్ల ముందుకు వెళ్ళడానికి మనం ప్రయత్నించాలి కానీ ఒక చోట కృంగిపోయి అలాగే ఒక చోటే కూర్చుని ఉండకూడదు అని చెప్పి తెలియజేయడం కోసమే సాయినాథుడు మనకు ఈ కథను అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది అక్షరాల నిజమండి అనేది నాకు కామెంట్స్లో మీకు తెలియచేయండి. నాకు ఇది కూడా మీ అందరికీ కూడా ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని నేను అనుకుంటూ ఉన్నాను. మరి మన సాయినాథుడు మన కోసంగా ఇచ్చిన ఈ వీడియో మీకందరికీ కూడా ఈ సందేశం నమ్మకాన్ని కలిగించింది కదా. మరి అంతగా నమ్మకాన్ని కలిగించినప్పుడు మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.